First of all congratulation to కాటబోయిన సాయి మణిదీపిక గారు.
Sai.
కంగ్రాచులేషన్.
Not కాదు.
మీరు మెపా నుండి ఈరోజు అంటే ఇటీవల కాలంలో ఎంబీబీఎస్లో ఉత్తమ ర్యాంక్ అంటే 435 మార్కులు సాధించి, అంటే మీరు డిస్కషన్ చేసేది కూడా నేను అబ్జర్వ్ చేశాను. అయితే బ్రాడ్ మైండ్ సెట్ ఉంది. మీలాగా ఒక ముదిరాజ్ యువత కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ తీసుకొని మంచి పొజిషన్లోకి మీ వాయిస్ను తీసుకెళ్ళి ఆ వాయిస్ ద్వారా వాళ్ళు కూడా ఇన్స్పైర్ కావాలని, అంటే ఒక బ్రాడ్ మైండ్ సెట్ తోటి మీరు ఉన్నారు. ఒక ఫిలాసఫర్ లాగా, ఒక సైకాలజిస్ట్ లాగా మీ పేరెంట్స్ కూడా సాయి మణిదీపికకు ఒక వరం. పేరెంట్స్ మీకు చాలా ఫ్రీడమ్ తోటి షేర్ చేసుకునే హ్యాబిచువల్ని మీకు ఇంప్రూవ్ చేయడం జరిగింది. మరి 435 మార్కులు అంటే మామూలు విషయం కాదు. మీరు కూడా పీస్ఫుల్ మైండ్ సెట్తో చదివిళ్ళు, బట్టి విధానం కాకుండా ఫ్రీడమ్ విధానంలో మీరు విద్యను అభ్యసించారని అర్థమవుతుంది. నేను ఒక గవర్నమెంట్ టీచర్గా విద్యాభ్యాసం చేస్తున్నాను. సో మీరు ఆ 435 మార్కులు ఇక్కడ కొలమానం కాదు, కాకుండా మీరు ఒక మార్కులు అనేటువంటిది విధానాన్ని పక్కకు పెట్టి ఒక మీ నాలెడ్జ్ బేస్డ్గా మీకు ర్యాంక్ వచ్చిందని నేను విశ్వసిస్తున్నాను. కాబట్టి ముదిరాజ్ జాతి బిడ్డలు కూడా మీరు ఎక్కడున్నా ఇలా విధంగా చదువులో ఎంకరేజ్ చేయాలని మీ తల్లిదండ్రులైన శివ అండ్ శివరంజని గారులకు కూడా ప్రత్యేకంగా మెపా తరఫున అభినందనలు. మీ యొక్క దాంపత్యము, మీరు కూడా మీ చాలామంది ఒక ముదిరాజు తల్లిదండ్రులకు మీరు ఇన్స్పిరేషన్, అంటే పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా విద్యావంతులు చేయాలనేటువంటిది మీ ద్వారా మేము సమాజానికి కూడా తెలియపరచాలనుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గోనెల విజేందర్ గారు, మెపా ముదిరాజ్ ఎంప్లాయీస్ ప్రొఫెషనల్ అసోసియేషన్ నుండి ఉపాధ్యక్షులుగా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా యూత్ అధ్యక్షులు గోనెల సాగర్ గారు, అదేవిధంగా అన్న 8వ డివిజన్ నుండి గోనెల విజేందర్ గారి అన్నగారు కూడా రావడం జరిగింది, శివరాజ్ గారు. అదేవిధంగా పులి మహేష్ జనరల్ సెక్రటరీ యూత్ నుండి, మరి రాష్ట్ర కార్యదర్శిగా నీరజ్ రాజు గారు, మరి ఒక లెక్చరర్ వెలాసిటీ కాలేజీ వ్యవస్థాపకులు రాష్ట్ర ఉపాధ్యక్షులు పొన్నం రాజు గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మీ అందరి తరపున, మెపా తరపున, యావత్ ముదిరాజ్ తరపున, అదేవిధంగా మీ వివిధ కులాలకు మతాలకు అతీతంగా ఉన్న మీ ఫ్రెండ్స్ తరపున కూడా మెపా మీకు శుభాశీస్సులు ఇస్తూ మీరు భవిష్యత్తులో ఒక ఎండి స్థాయిగా మంచి ఉన్నతమైన అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలు కూడా మీరు విద్యను అభ్యసించి ఒక నూతనంగా కొత్తదనాన్ని మీరు సృష్టించాలని మెపా కోరుకుంటుంది. రోల్ మోడల్గా ఉండాలి మీరు. కాబట్టి ఆశీస్సులు మీకు ఉంటాయి. మీరు కూడా ఉన్నత విద్య పరంగా వెళ్ళాలి. చాలామంది పిల్లలకు మీ ఇప్పుడు మీరు ఇచ్చే వాయిస్ కూడా ఒక 1 మినిట్ ఇవ్వాలి. ఎలా చదవాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేటువంటి వాయిస్ మేము చెప్పేదానికంటే మీరు చదివిన విధానం, మీరు ముందుకెళ్ళిన విధానం చాలా ఇంపార్టెంట్ అని తెలియజేసుకుంటూ మరొక్కసారి మీకు అభినందనలు. మీ నాన్నగారు కూడా అడగడం జరిగింది. ఐబిఎం లాంటి కంపెనీలో పనిచేశారు, వేరే దేశాలకు వెళ్ళారు, చాలామంది 3000 మంది కంప్యూటర్ విద్యార్థులను తయారు చేసిన ఘనత ఉంది. అలాంటి ఒక మంచి ఇన్స్పిరేషన్గా చాలామందిని కూడా భవిష్యత్తులో కూడా మీరు మళ్ళీ చాలామందికి ఇలాంటి విద్యను కానీ, మీ కంప్యూటర్ నాన్నగారు కంప్యూటర్, మీరు వైద్యురాలుగా వెళ్ళారు అంటే డిఫరెంట్ ఇక్కడ అర్థమైపోతుంది. చాలామంది నేను గణిత ఉపాధ్యాయుని అయితే నా పిల్ల గణిత ఉపాధ్యాయులు కావాలనుకుంటా, నేను సైంటిస్ట్ అంటే నా బాబు సైంటిస్ట్ కావాలనుకుంటా, నేను లెక్చరర్ అంటే లెక్చరర్ కావాలనుకుంటా. కానీ మీ నాన్న కంప్యూటర్ విద్య, మీది వైద్య విద్య అంటే ఇక్కడనే అర్థమవుతుంది ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళు, ఎవరు చదవాలనుకున్నది వాళ్ళు, ఆ విధంగానే ముందుకెళ్ళాలి. కానీ నేను ఒక మెపా రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా, మరి నా పాప అధ్యక్షులు కావాలంటే కాదు, వాళ్ళ యాటిట్యూడ్ ఉంటుంది, వాళ్ళ అభిరుచులు ఉంటాయి. కాబట్టి చాలా చక్కగా ఇంత చక్కగా మీరు ఈ కుటుంబం చాలా మందికి ఆదర్శము. మీ చెల్లె కూడా మరి ఆమె కూడా మంచి విద్యను అభ్యసించి రోల్ ఆమెకు నచ్చిన విద్యలో వెళ్ళిపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు మరొకసారి అభినందనలు, కంగ్రాచులేషన్ తెలుపుతూ మరి సాయి మణిదీపికను ఒక 1 మినిట్ వీడియో తీయాలని కోరుకుంటున్నాను.
Thank
Thank you.
Afterwards, not now, afterwards.